ఇది yaparam.
హాయ్ మామ, గుడ్ మార్నింగ్. టైం అయితే పొద్దున్న ఆరు దాటింది మామ. నేనైతే యథావిధిగా ఎప్పుడు వెళ్ళేటట్టే మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఇవాళ అయితే మా నాన్న లేడు మామ, అందుకని చెప్పి మా ఫ్రెండ్ ఒకడిని వేసుకున్నాను. వాడైతే దారిలో ఎక్కుతాడు, నేనైతే ఇక్కడి నుంచి ఒక్కడనే వెళ్ళాలి. ఈ లైట్లు కాటాలు ఇవన్నీ మనకి యథావిధిగా మామూలే. నైట్ ఛార్జింగ్ పెట్టుకోవడం, అవన్నీ తీసుకెళ్ళి పొద్దున్న బండిలో పెట్టుకోవడం. బండిలో సరుకు అయితే ఏం లేదు మామ, మొత్తం ఖాళీగానే ఉంది. ఎందుకంటే నిన్న నైట్ పెద్దగా బెండకాయ మిగలలేదు, ఒక పది కేజీలు ఉంటుంది. అది కూడా అందరూ ఏరేసింది మిగిలిపోయింది అయితే ఉంది. ముదరకాయలు అన్నీ ఉన్నాయి, అవన్నీ నైటే పాడేసాం. నైటే పాడేసి బండి అయితే ఖాళీగా పెట్టాం మామ. రెండు రోజుల నుంచి అయితే ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాను. ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్ళాలంటే పొద్దున్న ఐదుకి అయితే లెగాలి, అందుకని చెప్పి అలా లెగలేక ఆరుకి లేచిన తర్వాత ఆరు ఆరున్నరకి బయటకు వచ్చి ఇలాగా vegetable మార్కెట్కి అయితే వెళ్ళిపోతున్నాను తప్పక. కానీ రేపు పొద్దున్న అయితే మాత్రం ఖచ్చితంగా ఫ్రూట్స్ మార్కెట్కే వెళ్తాను. ఈ ఫ్రూట్స్కి వెజిటేబుల్స్కి తేడా ఏంటంటే, మనం ఫ్రూట్స్కి పెట్టేసరికి కొంచెం పెట్టుబడి అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది, దీనికంటే ఎక్కువ ఉంటుంది. అంటే యాపిల్స్ ఇవన్నీ వేస్తే కొంచెం కాదు, చాలా తేడా ఉంటుంది. కానీ నేనైతే సింపుల్గా వేస్తాను. యాపిల్ అయితే మనం కొనం కాబట్టి బొప్పాయి కానీ, కమలాఫలం కానీ, సీతాఫలం కానీ ఇలాంటివి వేసామంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే కూరగాయల మీద. అదే యాపిల్ వేరే ఐటమ్స్ ఉంటాయి కదా పెద్దవి, అవి వేసామంటే మాత్రం బడ్జెట్ అయితే చాలా ఉంటుంది. మినిమం పదివేలు పట్టుకోలేనిదే బండిలో సరుకు అయితే కనపడదు. అందుకని చెప్పి చాలా వరకు ఈ వెజిటేబుల్కే నేను ఎక్కువ ఇష్టపడతాను వేయడానికి. ఈ ఫ్రూట్స్ అంటే ఏంటంటే కొంచెం రిస్క్ కూడా అది, అంటే కొంచెం ఎక్స్పెన్సివే కదా. ఒక పదివేలు పన్నెండు వేల రూపాయలు సరుకు తెచ్చామంటే ఒక రెండు రోజుల్లో అమ్మలేదంటే దాని లుక్ అయితే పాడవుతుంది, తర్వాత దానికి ఉన్న డిమాండ్ తగ్గుతుంది. వందకి ఐదు ఇచ్చేది ఆ తర్వాత వందకి ఏడు ఎనిమిది ఇవ్వాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఫ్రూట్స్ కొంచెం రిస్క్ వెజిటేబుల్తో పోలిస్తే. ఈ వెజిటేబుల్స్ అనేసరికి నిత్యావసర వస్తువులు కదా, ఇంట్లోకి అయితే తప్పనిసరిగా కావాల్సిన ఐటమ్స్ కాబట్టి ఖచ్చితంగా కొంటారు కూరగాయలు. కానీ ఫ్రూట్స్ లెక్క వచ్చేసరికి అది కాదు కదా, దానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే కొంటారు, లేకపోతే కొనాలంటే కొంటారు తప్ప పర్టికులర్గా కొనాలి తప్పదు ఇంట్లో కావాలి అని అయితే అలాంటి ఐటమ్ అయితే కాదు కదా ఫ్రూట్స్ అయితే. అందుకని చెప్పి నేను వెజిటేబుల్స్ వేయడానికే కొంచెం ఎక్కువ ఇష్టపడతాను. అందుకే నేను ఎక్కువ కూరగాయలకే వెళ్తాను. ఇప్పుడైతే మనం ఎల్బీ నగర్ మార్కెట్కి అయితే వచ్చేసాం. రాగానే మనకు ఫస్ట్ ఫస్ట్ ఈ మునక్కాడ అయితే కనిపించింది. అంటే బండి ఆపగానే పక్కన ఏదో ఉంటే అదే తీస్తాను ఫస్ట్, అందుకే మునక్కాడ కనిపించింది. అది కూడా కేజీ వంద రూపాయలు అంట. కేజీ వంద రూపాయలు అంటే అసలు మన వల్ల కాదు. కానీ ఏంటంటే ఒక రేటు చెప్పాలని చూపించడం అంతే. ఈ బీరకాయ చూడండి అసలు బాగాలేదు. ఈ బెండకాయ కూడా అంతే. ఇవి బెండకాయ బాగోకపోయినా కానీ ఇవాళ అయితే మాత్రం చాలా రేటు ఉంది. ఈ బీరకాయ మాత్రం కొంచెం బాగుంది, అంటే చిన్న సైజు ఉంది, కొంచెం సన్నగా ఉన్నాయి కాయలు, అందువల్ల ఇది ముప్పై రూపాయలు చెప్తున్నారు కిలో, మన వల్ల అవ్వదు. ఇది వంకాయ, ఈ వంకాయ కూడా కొంచెం రేట్ ఎక్కువే ఉంది. అంటే రేట్ ఎక్కువ అంటే ముప్పై ఐదు నలభై అలా అయితే ఉంది. ఈ బంగాళదుంప ఇది ముప్పై రెండు రూపాయలు, ముప్పై రెండు ముప్పై అలా ఉంది బంగాళదుంప. బంగాళదుంప అసలు ఒకసారి మన బండి మీద అయితే వెయ్యాలి. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను బంగాళదుంప వేద్దామని, కానీ అవట్లే, చూద్దాం ఈసారి. ఇది మిర్చి కూడా రేటు కూడా పెరుగుతూ ఉంది. మిర్చి ఇక్కడ మార్కెట్లోనే ఇరవై రెండు రూపాయలు ఉంది, ఇక్కడ ఎల్బీ నగర్ మార్కెట్లోనే. బోయినపల్లి వెళ్ళాలి, బోయినపల్లి అయితే కొంచెం తక్కువ ఉంటుంది. బెండకాయ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా ఉంది. కానీ అసలు బెండకాయ రోజు రోజుకి మళ్ళీ పెరుగుతూ ఉంది. అంటే సరుకును బట్టే ఆ క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంది. ఇదైతే ఇరవై రూపాయలు చెప్తున్నారు, ఇరవై ఐదు ఇరవై రూపాయలకి అయితే వస్తుంది, లాస్ట్ అయితే ఇరవై రూపాయలకి అయితే ఇస్తారు. టమాటా కూడా అంతే, టమాటా కూడా అసలు ఏమాత్రం తగ్గలేదు. ఇది టమాటా తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇంకొకటి కూడా ఉంది, అదైతే ఐదు యాభై. ఇదిగో ఇది ఐదు వందల యాభై రూపాయలు అంటే ఇది అయితే ఒక ఐదు వందలకి అయితే వస్తుంది. కానీ టమాటా అంతా కూడా చాలా డ్యామేజ్ ఉంది. అందుకని చెప్పి అసలు టమాటా మనం కొంచెం మంచి టమాటా వేస్తేనే వేస్టేజ్ వస్తుంది ఎంతో కొంత. అలాంటిది ఇలాంటి టమాటా వేసామంటే మన బండి అంతా ఖరాబ్ అవుతుంది, వేస్టేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పి టమాటా జోలికి అయితే పోలేదు. ఈ బీరకాయ చూడండి మామ, ఇదైతే మాత్రం బాగానే ఉంది, అంటే సైజు బాగుంది. ఇప్పుడు మనం వేసే బీరకాయ ఎలా ఉంటుందంటే బండి మీద అది బీరకాయ సైజులో లేదు, అది పొట్లకాయ సైజులో ఉంటుంది. అదేమో పట్టుకుంటే ఇరిగిపోతుంది, బాక్స్లో మొత్తం ముక్కలు వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పి బీరకాయ వేద్దామంటే ఇదేమో రేట్ ఎక్కువ. ఈ టమాటా మార్కెట్లో ఉంది కానీ ఇది కూడా అంతే, తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై. ఇంక ఇవన్నీ కాదని చెప్పి ఒక చోట అయితే బీరకాయ మాట్లాడి ఒక ఐదు బాక్సులు బీరకాయ అయితే కొన్నాను. ఎప్పుడు కొన్నట్టుగానే కొనేసాను మళ్ళీ కూడా బీరకాయ. నాకు తప్పట్లేదు మామ, నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, ఇది భూమి చుట్టూ సూర్యుడు తిరిగినట్టుగా, సారీ సూర్యుడు చుట్టూ భూమి తిరిగినట్టుగా నేను ఈ బెండకాయ బీరకాయ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. ఇంకా నాకేమో ఈ మార్కెట్కి వస్తే ఈ బెండకాయ కనపడుతుంది, లేదంటే బీరకాయ. ఆ మిర్చి ఆ రోజు పది బస్తాలు వేసి దెబ్బ అయిపోయింది కదా, అప్పటి నుండి మిర్చి జోలికైతే పోలేదు. ఒకవేళ ఇప్పుడు మిర్చి వేద్దామన్నా కూడా మనకైతే అందుబాటులో లేదు. అందుకని చెప్పి బీరకాయ కొన్నాళ్ళ పాటు మనం దేని మీద పోదామని చెప్పి వాళ్ళు కూడా మళ్ళీ బీరకాయ కొన్నాను ఐదు బాక్సులు. మనం మామూలుగా బీరకాయ కాకుండా బెండకాయ కానీ మిర్చి కానీ ఏదైనా కొన్నామంటే డైరెక్ట్గా ఇక్కడే సంచులతో చింపేసి బండిలో వేసుకుని డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతాం. కానీ బీరకాయ అయితే అలా కాదు, మనం బాక్సుల పరంగా బండిలో పెట్టుకుని మనం ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ పాయింట్ దగ్గర పెట్టుకుని ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క బాక్స్ కోసి అక్కడ లైన్లో పెట్టుకోవాలి. లేదా ఐదు బాక్సులు ఒకసారి వేద్దామంటే జనం అందరూ ఏం చేస్తారంటే పైన ఉన్న కాయలన్నీ ఏరేసుకుంటారు, తర్వాత మనకు ముక్కలు వంకరకాయలు అయ్యే మిగులుతాయి, అవి అయితే అస్సలు పోవు. మొత్తం ఈ బీరకాయల వేస్టేజ్ అంతా కూడా అలానే వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే ఎవడో చెప్పడు కానీ నేను చెప్తున్నాను, మధ్య మధ్యలో ఒక కాయ అయితే కుళ్ళిపోయి కూడా వస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, మనం బాక్స్ అయితే పై పై కాయలు చూస్తాం బాగానే ఉంటున్నాయి, కానీ అది కిందకి వెళ్ళేసరికి మాత్రం చాలా డ్యామేజ్ అయిపోతున్నాయి. మనం నేను కేజీ పదిహేడుకి పద్దెనిమిదికి ఇరవైకి కొని నలభైకి అమ్మినా కూడా డబ్బులు కనపట్లే. అంటే చూసుకుంటే దాంట్లో ఎంత వేస్టేజ్ పోతుందో. మనకేంటంటే బెండకాయలో బెండకాయ కానీ మిర్చి కానీ ఏంటంటే ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు వేస్తే సరిపోతుంది పైన. అంటే ఇప్పుడు కేజీ వేసిన తర్వాత ఒక ఇరవై గ్రాములు లేదా ఒక ముప్పై గ్రాములు వేస్తే సరిపోతుంది. కానీ బీరకాయ విషయంలో అలా కాదు, ఒక్కొక్కసారి డెబ్బై పోతుంది, ఎనభై పోతుంది, ఒక్కొక్కసారి వంద పోతుంది. ఒక్కొక్కరు ఉన్నారంటే మూడు కాయలు తీసుకుంటారు, ఈ మూడు కలిపి ఒక పైన వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా వచ్చేస్తాయి. మనం కాయ మారుస్తామంటే ఒప్పుకోరు, అయ్యే కావాలంటారు. మనం ఏం చేస్తాం అలాంటి టైంలో సర్లే ఇంకెందుకు బేరం పోతుంది కదా అని చెప్పి వదిలేస్తాం. ఎందుకంటే బీరకాయలో మనకి ఎక్కువగా అలా పోతుంటుంది. అందువల్ల ఇది మనం పైన ఫిఫ్టీ ఫిఫ్టీ మార్జిన్ పెట్టుకున్నా కూడా బీరకాయలో పెద్దగా అయితే ఒక్కొక్కసారి కనపట్టలేదు. ఒక్కొక్కసారి పర్లేదు మూడు వేలు అలా మిగులుతుంది కదా, అప్పుడు చూపించాను కదా. కానీ ఒక్కొక్కసారి అయితే మాత్రం దాని డబ్బులు దానికి అయ్యి ఏదో వస్తున్నాయి అంతే, లాస్ అయితే రాదులేండి. మ్యాక్సిమం ఏంటంటే మనం పెట్టిన పెట్టుబడి అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది, కనీస ఖర్చులైనా వచ్చేస్తాయి, లాస్ అయితే రాదు. అంటే మనం కొనేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక సరుకు చూసి కొనుక్కున్నాం అంటే మాత్రం లాస్ అయితే మాత్రం అస్సలు రాదు. ఈ ఎండ మాత్రం మధ్యాహ్నం మాత్రం అసలు మామూలు ఎండ కాదు, ఎండాకాలంలో ఎండ కూడా కాదు. పాపం ఇతను యాపిల్స్ వేసాడు, యాపిల్స్ వేసి ఏం చేయాలో తెలియదు, గొడుగులేదు ఈయన దగ్గర, ఏదో ఫ్లెక్స్ కట్టి ఏదో మేనేజ్ చేద్దాం చూసాడు. సరే అని చెప్పి నేను కూడా వెళ్ళి సాయం చేశాను. కానీ ఆ ఫ్లెక్స్ కట్టినా కూడా ఎండ పడిపోతుంది, ఇంకా నా వల్ల కాదు ఏదో చెట్టు కింద పెట్టుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. ఎండ అయితే మాత్రం మామూలుగా లేదు మామ. ఈ ఎండకి కొంత మనకి బిజినెస్ దెబ్బడిపోతుంది, మాకనే కాదు అందరికీ కూడా. ఎందుకంటే ఎండకి బయట పెద్దగా తిరగరు, ఒకవేళ తిరిగినా బండి దగ్గర ఆగి కొనుక్కునే ఓపిక అయితే ఉండదు, వెంటనే ఇంటికి వెళ్ళిపోదామనే దాంట్లో ఉంటారు కదా. అందుకని చెప్పి మన దగ్గర ఆగడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. అంటే మన దగ్గర కాదు ఎవరి దగ్గరైనా సరే రోడ్డు మీద.
అందుకని చెప్పి ఎండ వల్ల కొంత బిజినెస్ దెబ్బడిపోతుంది మామ. జనం అయితే మాత్రం గట్టిగానే ఆగుతున్నారు. ఈ బీరకాయ చూడండి ఎలా ఉంది. నేను చెప్పాను కదా బీరకాయ మోసం చేసిందని, ఇదే. ఎప్పుడూ మోసపోలేదు నేను. బోల్డ్ సార్లు బీరకాయ వేసాను, కొన్ని వందల కేజీలు కొన్నాను బీరకాయ. ఎప్పుడు కూడా నాకు ఇంత ఇలాంటి బీరకాయ అయితే రాలేదు. చూడండి మామ ఇది ఎలా ఉందో. ఇది ఫ్రెష్ సరుకు అంటే ఎవ్వరూ నమ్మరు. నేను ఇవాళ వేసిన బాక్సులు ఇవి, కానీ వాటి వాళ్ళకం చూడండి కొంత ఎండ వల్ల అయితే చాలా వరకు ఆ బీరకాయ అలా ఉంది, అస్సలు బాగాలేదు మామ. నేనే నేనైతే మాత్రం ఈసారి ఖచ్చితంగా మోసపోయాను ఈ బీరకాయలు అయితే. వీడేంటి ఇంత ఫ్లోలో మాట్లాడుతున్నాడో, పెన్ పేపర్ పెట్టుకుని రాసేసి స్క్రిప్ట్ ఏదో రెడీ చేసుకున్నాడు అని అయితే అనుకోకండి మామ. ఎందుకంటే ఇప్పటివరకు యూట్యూబ్లో ఇన్ని వీడియోలు చేశాను కానీ ఎప్పుడు నేను పెన్ పేపర్ అయితే అసలు వాడలేదు. ఏదో వీడియో చూస్తూ నాకు అనిపించింది, నేను మాట్లాడాలనుకున్నది క్లియర్గా మాట్లాడేస్తాను అంతే. మన ఎదురుగానే ఈయన అల్లం ఎల్లుల్లిపాయ అయితే పెట్టాడు మామ. పెద్దగా బిజినెస్ అయితే లేదు. ఇది చూసిన తర్వాత నాకు క్లారిటీ వచ్చేసింది, ఇది వేసినా కానీ పెద్దగా అయితే బిజినెస్ అవ్వదని చెప్పి అయితే క్లారిటీ వచ్చేసింది. మన బీరకాయ మాత్రం దూసుకెళ్తూనే ఉంది. సరుకు అయితే బాగాలేదు కానీ, అంటే లుక్ బాగాలేదు కానీ కాయ అయితే వెళ్తానే ఉంది. ఈ సబ్స్క్రైబర్లు కూడా మనల్ని చాలామంది పలకరిస్తున్నారు మామ. మన బండి దగ్గర అయితే చాలామంది ఆగుతున్నారు. ఆగిన వాళ్ళందరూ కూడా మీ వీడియోలు చూస్తున్నాం, మీ వీడియోలు చూస్తున్నాం అని చెప్తున్నారు. ఈయనకైతే ఎవడో రెండు వందలు ఫోన్పే కొట్టానని చెప్పి చూపించాడంట. ఈయన సరే అని చెప్పి వదిలేసాడండి. అంటే ఈయన సరుకు ఇచ్చాడు ఆయనకి రెండు వందలు ఫోన్పే కొట్టానని చెప్పి చూపించాడంట. వాడేమో ఫోన్పే కొట్టలేదు, ఈయనకి రాలేదు. అయితే బండేసుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పాపం ఈయన ఒక హాఫ్ అన్ అవర్ ఏం చేయాలో తెలియక అలా దిగులుగా కూర్చుని ఉండిపోయాడు. ఎందుకు మామ అంత కక్కుర్తి, ఇలాంటి వాళ్ళ దగ్గర కూడా ఏదో రోడ్డు మీద ఏదో వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర కూడా ఎంత ఇలాంటి మోసాలా. సర్లే ఆయన బాధ ఆయనది, పాపం ఏం చేస్తాం, టైం బ్యాడ్. మన వ్యాపారం అయితే మాత్రం బాగానే ఉంది మామ. నేను చెప్తూ ఉంటాను కదా, సాయంత్రం ఐదు దాటిన దగ్గర ఉండి మన వ్యాపారం అయితే బాగుంటుంది. ఎందుకంటే ఆ టైంలోనే ఆఫీసుల నుండి ఇంటికి వెళ్ళే వాళ్ళు గట్రా వస్తారు కదా, స్కూల్ నుంచి కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు, ఆఫీసు నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు. ఆ టైంలో అయితే మన బిజినెస్ అయితే గట్టిగా జరుగుతుంది. ఈ బీరకాయ చూడండి మామ, నిజంగా కేజీ వచ్చిందంటే అసలు ఎవరైనా వేసుకుంటారో చెప్పండి దీన్ని. కేజీ వచ్చింది బీరకాయ. అలాగే లాస్ట్కి వచ్చేసరికి ముప్పై అయితే పెట్టేసాం మామ బోర్డులన్నీ కూడా. ఎందుకంటే సరుకు అంతా మిగిలిపోయేలా ఉంది, అందుకని భయం వేసి ఎందుకులే అంత వచ్చిన కాడికి డబ్బులు వస్తాయి కదా అని చెప్పి అయితే మేము ముప్పై పెట్టేసాం. ముప్పై పెట్టిన తర్వాత అయితే కొంచెం జనం బాగానే ఆగుతున్నారు. ఇందులో ముప్పై పెట్టడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళు ఉన్నదంతా వాళ్ళే ఏరుకుంటారు. అంటే బాగాలేదు అనేదానికంటే కూడా ఉన్న దాంట్లో ఏదో ఒకటి మంచిది ఏదో ఒకటి ఏరేసుకుంటారు. మనకు కూడా అలా ఏరుకుని తీసేసుకున్న తర్వాత మిగిలిన పాడేయడం కూడా పెద్ద కష్టం కాదు. ఎందుకంటే ఇవి మామూలుగా ఎవరికి ఇవ్వడానికి కూడా పనిచేయదు, ఎందుకంటే అంత అలా ఉన్నాయి. అందుకని చెప్పి ఇవే మిగిలినవి క్లోజ్ చేసాం మేము వ్యాపారాన్ని అయితే. క్లోజ్ చేసేసి ఇంటికి వెళ్దామని బండి ఎక్కితే బండిలో చూడండి మామ ఎన్ని దోమలు ఉన్నాయో. ఈ దోమల దెబ్బకి డెంగ్యూ మలేరియా కాదు మామ, డైరెక్ట్ అయితే హెచ్ఐవి వచ్చేలా ఉంది. ఇప్పుడైతే మీకు ఇవాళ ఎంతమంది ఏంటనేది అకౌంట్ చెప్తాను మామ. క్యాష్ అయితే మూడు వేల యాభై రూపాయలు వచ్చింది. ఫోన్పేలో రెండు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు అయితే ఫోన్పేలో వచ్చింది. మొత్తం ఒకసారి కాల్కులేట్ చేసి చూస్తే మూడు వేల యాభై రూపాయలు క్యాష్, రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు ఫోన్పే, మొత్తం ఐదు వేల ఆరు వందలు వచ్చింది. దాంట్లోంచి మనం సరుకు కొన్నది మూడు వేల ఎనిమిది వందలు, ఇంకా మిగిలింది పద్దెనిమిది వందలు. ఈ పద్దెనిమిది వందలు ఇంకో వంద రూపాయలు అయితే టీలు ఇవన్నీ ఉంటాయి, దాంట్లో వంద తీసేస్తే మిగిలింది పదిహేడు వందలు. అసలు ఈ బీరకాయ మీద పెద్దగా మిగలలేదు మామ, ఎందుకంటే చాలా వేస్టేజ్ పోయింది. మిగిలిన ఇక్కడ లోపల మిగిలిన అన్ని పాడేయడమే, అవి పనిచేయవు ఎవరికి.
అలాగే మీకు కొన్ని చూపించలేదు కానీ కూడా కూడా పాడేసినవి కొన్ని ఉన్నాయి, కింద ట్రేలో కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపించలేదు వీడియోలో. అవన్నీ కూడా వేస్టే మామ. ఈ బీరకాయ ఏంటంటే ఎప్పుడూ లేదు ఇంత దారుణమైన బీరకాయ. ఇవాళ అయితే నాకు ఇలా తగిలింది. మార్కెట్లో సరిగ్గా చూసుకుని కొనుక్కోకపోతే ఇలాంటివే తగులుతాయి. ఇది మామ ఇవాళ వీడియో అయితే. మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను కూడా రేపటి నుండి ఫ్రూట్స్ మార్కెట్కి వెళ్తాను మామ. కొన్ని రోజులు కొన్ని రోజులు అంటే ఒక నాలుగైదు రోజులు ఫ్రూట్స్ మార్కెట్ కూడా చూస్తాను, అసలు ఎలా ఉంది ఫ్రూట్స్ అమ్మితే ఏ విధంగా మిగులుతుందో కూడా చూద్దాం మామ. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఫ్రూట్స్ అమ్మితే బెటర్ లేకపోతే కూరగాయలు అమ్మితే బెటర్ కూడా చెప్పండి నాకు. అలాగే లైక్ చేయండి మామ వీడియోని. బాయ్ మామ, రేపు పొద్దున్న ఫ్రూట్స్కి వెళ్తాం, మార్కెట్లో కలుద్దాం.
ఇది yaparam.